పంచాయతీలు, అదేవిధంగా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, నగర పంచాయతీల్లో ఈ ప్రజావేదికలు ఏర్పాటు చేసి ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం చేయాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నా. మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు పెంచుతామన్నాడు. పెన్షన్ అనే దానికి అర్థం తెచ్చింది భారతదేశంలో, ఈ రాష్ట్రంలో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. యాభై రూపాయల పెన్షన్తో ఆయన మొదలు పెడితే దాన్ని రెండు వందలు చేస్తే, చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి ముఖ్యమంత్రిగా వెయ్యి చేస్తే, రెండవ దఫా దాన్ని రెండు వేలు చేస్తే, దాన్ని మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి కాలం పడితే మూడు వేలు ఒకేసారి నాలుగు వేలు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది.
మనకి మంచి కారణాలు అయితే కొన్ని ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఎన్నో త్యాగాలు చేసి సెంట్రల్ గవర్నమెంట్లో చేరారు కాబట్టి ఎన్నో త్యాగాలు చేసి ఈ రాష్ట్రానికి ఫండ్స్ తీసుకొస్తున్నారు. మీరు అందరూ చూసింటారు, మన బడ్జెట్లో బ్రహ్మాండమైన అలొకేషన్స్ వస్తున్నాయి. ఆ ప్రభావమే ఎన్ఆర్ఈజీ స్కీమ్లో కూడా మనకి డబ్బులు వచ్చినాయి. ఆ ప్రభావమే ఇతర స్కీముల్లో కూడా డబ్బులు వచ్చినాయి. అవన్నీ అభివృద్ధికి వాడుకుంటున్నారు. అయితే అభివృద్ధి ఓ పక్కన, సంక్షేమం కూడా ఓ పక్కన చేస్తా ఉన్నారు. సంక్షేమం ఏం చేస్తున్నారు మీ అందరూ తెలుసు. పెన్షన్స్ అంతకుముందు చాలా కష్టపడేవాళ్ళు. అట్లాంటిది ఫస్ట్ తారీఖు వస్తేనే పెన్షన్ వస్తుంది. ప్రామిస్ చేసినట్టు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు. మిగతా కూడా నాలుగైదు రకాలు ఉన్నాయి. ఎన్నెన్ని చేశారనేది అమర్నాథ్ రెడ్డి గారు వివరిస్తారు మీకు. అట్లాగే గ్రామాభివృద్ధికి కావాల్సిన రూరల్ గ్రామీణ ప్రాంతానికి కావాల్సిన అన్ని స్కీములలో కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. దానికి రోడ్లు కానీ, తర్వాత చిన్న చిన్న బ్రిడ్జెస్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, నీళ్ల సౌకర్యం కల్పించుకోవడం కానీ, ఇప్పుడే ఎవరో చెప్పారు చెరువు పక్కన ఉందని, దాన్ని బాగు చేసుకోవడం కానీ, పూడికలు తీసుకోవడానికి కానీ, సమాధులు బాగు చేసుకోవడానికి కానీ, లేకపోతే ప్రతి గ్రామానికి కొన్ని రకరకాల రిలీజియస్ సమాధులు ఉంటాయి, వాటిని నీట్గా పెట్టుకోవడానికి కానీ, వీటన్నిటికి కూడా గవర్నమెంట్ మనకి సంక్షేమంగా ఇస్తుంది, అభివృద్ధి కూడా ఇస్తుంది. సో ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి ఇది ప్రస్తుతానికి మనకు వచ్చిన స్కీమ్స్ అన్ని కాబట్టి ఇది మంచి ప్రభుత్వం అంటున్నాం. మేమేం చేసాం అయితే పనిచేసే ప్రభుత్వం కూడా కనపడాలి కదా. ఒక డబ్బులు ఇస్తున్నారు, మీకు పెన్షన్ ఇస్తున్నారు, లేకపోతే ఎన్ఆర్ఈజీ కింద పనిచేస్తున్నారంట. మేమేం చేసామనేది కూడా చూడండి. చూస్తే మేము చెప్పిన దానిలో ఉపాధి కల్పన చాలా ప్రథమంగా చెప్పాము. మీ కన్వాసింగ్ టైంలో మీ ఓట్లు అడిగేటప్పుడు ఈ ఉపాధి కల్పన ఏ విధంగా తీసుకొస్తున్నాం అనే దానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. చిన్న చిన్న పరిశ్రమలు ఎలా వస్తాయి మన నియోజకవర్గానికి ప్రయత్నం చేస్తాం. దానికి గాను మనకి ఆల్రెడీ మేము చేసిన ప్రయత్నానికి గాను రేపు ఇరవై ఆరో తారీఖున చిత్తూరులో డిఆర్డిఏ ఆధ్వర్యంలో ఒక మీటింగ్ జరగబోతుంది. దానిలో నిరుద్యోగులైన యువతలు కానీ, యువకులు కానీ, పాలిటెక్నిక్ కానీ, ఐటీఐ వాళ్ళు కానీ, లేకపోతే ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానీ బయటికి వెళ్ళి ఎక్కడో చిన్న చిన్న పనులు, ఇంజనీరింగ్ చేసి చిన్న ఉద్యోగాలు చేసుకుని చిన్న జీతాలు చేసే బదులు ఎక్కడ ఏదైనా చిన్న యూనిట్లు పెట్టుకోవడానికి, తర్వాత పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి అవకాశం కల్పించే డిఏ ఎంఎస్ఎంఈ డిపార్ట్మెంటే మనకి చిత్తూరుకు వస్తుంది. ఇరవై ఆరో తారీఖున వస్తుంది. I appeal all the people, ఈ నియోజకవర్గం కాదు డిస్ట్రిక్ట్ మొత్తం కూడా వచ్చి పెద్ద ఎత్తున మీ డౌట్లు తీర్చుకొని మీరు ఏం ఇండస్ట్రీ పెట్టదలుచుకుని, చిన్న చిన్న ఇండస్ట్రీ అంటే పెద్ద పరిశ్రమల కల్లా మీరు చిన్న చిన్నవి పెట్టుకుంటే లేత్ మిషన్ లాంటివి, లేకపోతే చిన్న పౌల్ట్రీ, చిన్న డైరీను, లేకపోతే ఏదైనా చిన్న కంప్యూటర్ సెంటర్, ట్రైనింగ్ సెంటర్, ఇట్లాంటివి మీకున్న ఉద్దేశాలు ఏంటో చెప్తే వాళ్ళు అది కానీ కరెక్ట్గా ఉంటే అక్కడికక్కడే మీ అప్లికేషన్ తీసుకొని విజయవాడ వెళ్ళి వన్ వీక్ లో దాన్ని ప్రాసెస్ చేస్తారు. అక్కడికి వచ్చే డైరెక్టర్కి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసే పవర్ ఉంది. ఆయన కానీ కన్విన్స్ అయ్యి పలానా ఇంజనీరింగ్ చేస్తానని సిద్ధమయ్యాడంటే సబ్సిడీతో వచ్చే అవకాశం ఉంది. ముప్పై పర్సెంట్ సబ్సిడీ వస్తుంది. ఎస్సీ ఎస్టీ బీసీలకి అయితే ఇంకా ఎక్కువ సబ్సిడీ వస్తుంది. జనరల్కి మాత్రం twenty five to thirty percent సబ్సిడీతో వస్తుంది. మీరు పని మొదలెట్టగానే నష్టం అవుతుందేమో అనేది సబ్సిడీ కూడా ఇస్తున్నారు. అంటే ఒక సంవత్సరం పనిచేసిన తర్వాత లాభాల్లోకి రావడానికి మీకు సపోర్ట్ దొరుకుతుంది. కాబట్టి ఇట్లాంటి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఇండస్ట్రీ పరిశ్రమ, పెద్ద పరిశ్రమ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అది రక్షణ డిపార్ట్మెంట్కి సంబంధించింది, అది ఇంకా దారిలో ఉంది. ఇప్పుడే మమ్మల్ని అందరినీ పిలిచారు మీటింగ్కి. చిత్తూరులో మాకు ఇండస్ట్రియల్ క్యారిడార్లో పెట్టండి, అది కానీ వస్తే రెండు వేల మూడు వేల మందికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు ఆ ఇండస్ట్రీతో ఉన్న చిన్న చిన్న పక్క పక్కన ఇండస్ట్రీస్ కూడా పెట్టుకోవడానికి అవకాశం, చిన్న చిన్నవి. అదే పెద్దది వస్తే మనకి ఈ డిస్ట్రిక్ట్కి మంచి అవకాశాలు కల్పించిన వాళ్ళు అవుతాం. ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, క్యాష్ జనరేట్ అవుతుంది. అంతా ఎవరి చేతులకైనా కూడా ఈ ఖర్చు పెట్టుకోవడానికి, సేవింగ్ చేసుకోవడానికి డబ్బులు అయితే మిగులుతాయి. సో ఈ విధంగా చాలా చేస్తున్నాం. రైల్వేస్ చేస్తున్నాం. రైల్వేస్ లో కూడా ఇప్పుడు పాకాలకి మంచి ప్రాజెక్ట్ వచ్చింది. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ ని ఫైనాన్షియల్ గా ఇప్పుడు శాంక్షన్ వస్తే అది కానీ గ్రౌండ్ అయిందంటే అవుతుంది. శాంక్షన్ అయితే వచ్చేసింది, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆ ఫండ్స్ కూడా వస్తుంది. అది కానీ వచ్చిందంటే అక్కడ ఒక మూడు వేల మంది దాకా ఎంప్లాయ్మెంట్ దొరికేటట్టు. సో ఎంప్లాయ్మెంట్ దొరకటమే కాకుండా ఆ చుట్టుపక్కల ఉన్న అన్ని కూడా చిన్న చిన్న బోల్ట్లు తయారు చేసేవాళ్ళు, చిన్న చిన్న కుక్కలు తయారు చేసే, సేలు తయారు చేసే ఇండస్ట్రీస్ తయారవుతాయి. అన్ని వాళ్ళు పెద్ద పెట్టుకోరు, మనం చేసిస్తే ఇస్తారు. మనకి ఇండస్ట్రీ దొరుకుతుంది, మనకి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఈ విధంగా అన్ని విధాలుగా ఎలా ఉందని ట్రై చేయడానికి మేము చూస్తా ఉన్నాం.
అక్కడ ఢిల్లీలో పార్లమెంట్కి వెళ్ళిన తర్వాత ఖాళీ టైంలో అంతా మినిస్టర్స్నే కలుస్తున్నాం. అయితే మాకు కావాల్సిన ఇన్పుట్ అంతా నేను ఒక్కనే చేయలేను కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అంతా లోకల్గా ఉన్నదంతా ఎమ్మెల్యేలు చేయాల్సి ఉంటుంది కాబట్టి మాకు ఇక్కడ నుంచి అమర్నాథ్ రెడ్డి గారు కూడా ఎప్పటికప్పుడు మాకు ఇది కావాలి, మాకు ఇది కావాలి లెటర్స్ ఇస్తా ఉన్నారు, ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నారు. అట్లాగే ఆరుగురు ఏడుగురు ఎమ్మెల్యేలు మన చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో అవైలబుల్ ఉండరు కాబట్టి శ్రీకాంత్ ఆయన గారిని ఎమ్మెల్సీ చేస్తున్నాడు, ఎప్పుడు ఏం చేస్తున్నాడు ఢిల్లీలో. అలాగే మిగతా ఎమ్మెల్యేలు కూడా అంతా చేస్తున్నారు. వీళ్ళందరి కోఆపరేషన్ తో ఈ జిల్లాని అభివృద్ధి బాటలో నడిపిస్తాం. ఖచ్చితంగా చెప్పినవన్నీ ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేస్తాం. అందుకని ఇది పనిచేసే ప్రభుత్వం. ఓ పక్క మంచి ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు ఇస్తుంది, ఓ పక్క పనిచేసే ప్రభుత్వం అన్ని కావాల్సిన పరిశ్రమలు, కావాల్సిన వ్యవసాయానికి సంబంధించినవి అన్నీ వస్తున్నాయి. మీకు తెలుసో లేదో బోర్డులో మెంబర్ వేశారు. సో ఆయన కూడా మేము రిప్రజెంట్ చేస్తున్నాం. పలమనేరు ఏరియాలో సిల్క్ సంబంధించిన పాకాలు పట్టుకోవడానికి కానీ, షెడ్లు తెసుకోవడానికి కానీ, లేకపోతే ఆ బాక్సులు కట్టుకోవడానికి కానీ, వీటికన్నిటికి కావాల్సిన ఆయనకి రిప్రజెంట్ చేసి అది ఆ బోర్డులో దాన్ని పాస్ చేస్తే మనకు కొంత ఫండింగ్ వచ్చి వీళ్ళ రైతులకి ఉపయోగపడే మార్గం కనపడుతుంది. సో ఈ విధంగా ఏది కనపడుతుంది. అలాగే అటు సైడ్ అంతా మ్యాంగో గార్డెన్ చేస్తారు. మన సైడ్ చిత్తూరులో చిత్తూరే మంచి మ్యాంగో ప్రొడ్యూస్ చేస్తుంది. తోతాపురి తోతాపురి దానిలో పల్ప్ తయారు చేస్తారు. దానికి కూడా మ్యాంగో మ్యాంగో బోర్డు గురించి కూడా వ్యవసాయ మంత్రి దగ్గర ప్రయత్నం చేస్తాం. రెండు మూడు నెలలు నాలుగు నెలలు ఇవన్నీ కూడా మెటీరియలైజ్ అయిపోయి దారికి వచ్చే అవకాశం ఉంది. సో అప్పుడు నిజంగా ఈ ఎమ్మెల్యేలు, ఎంపీ పనిచేసే ఎమ్మెల్యేలు దొరికారని మీరు అందరూ ఆనందపడతారు. అట్లాగే మాకు కూడా సంతృప్తి ఉంటుంది. మీ అందరూ నమ్మకం చేసి మాకు ఓట్లు వేసినందుకు, గెలిపించినందుకు, ఏడుగురు ఏడుగురిని గెలిపించారు, ఎంపీని కూడా గెలిపించారు కాబట్టి మేము కూడా తృప్తిగా పనిచేసామని ఒక ఆనందం మాకు మిగులుతుంది. సో కాబట్టి మరి ఒకసారి మీ అందరికీ చెప్పడం ఏంటంటే, మేము చెప్పి మేము అది చేసాం, మేము ఇది చేసాం చెప్పే కంటే మీరేం అబ్జర్వ్ చేశారో ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత మీకు ఎవరికైనా డౌట్లు ఉంటే మాట్లాడండి. ఆ డౌట్లు మేము తీర్చగలిగితే తీరుస్తాం, ముందేం చేస్తామో కూడా మీకు చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు.
పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులన్న మూటగట్టి.